Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని రైతు వేదికలో తహసీల్దార్ శ్యామ్ అధ్యక్షతన బూత్ స్థాయి అధికారులకు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముగ్గురు శిక్షణ ఉపాధ్యాయులచే బూత్ స్థాయి అధికారులకు శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా మైనార్టీ వెల్ఫేర్ అధికారి షేక్ మహమ్మద్ హాజరై శిక్షణా తరగతులను పరిశీలించారు. ప్రతి ఒక్కరూ సరైన శిక్షణ పొంది ఓటర్ ఫామ్లో ఎలాంటి తప్పులు దొర్లకుండా చూడాలన్నారు. ముఖ్యంగా ప్రాంతీయంగా స్థిరపడిన వారిని గుర్తించడంలో బూత్ స్థాయి అధికారులదే ముఖ్య పాత్ర అని గుర్తు చేశారు. ముఖ్యంగా పేర్లలోని సవరణలు చేస్తూ మరణించిన వారిని గుర్తించాలని తెలిపారు.
తహసీల్దార్ కొండపాక ఈరోజు బూత్ స్థాయి అధికారుల జాతీయ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా ముప్పై ఒక్క మంది బూత్ స్థాయి అధికారులు హాజరైనారు. వాళ్ళకు ట్రైనింగ్ మన ట్రైనర్ సార్ వాళ్ళ ద్వారా ఇవ్వడం జరిగింది. ముగ్గురు ట్రైనర్లు ఉన్నారు, టీచర్లు. వారు ఫామ్ సిక్స్, సెవెన్, ఎయిట్ ఏ విధంగా నింపాలి, ఏ విధంగా ఓటర్ జాబితాను ప్రక్షాళన చేసి ఓటర్ బూత్ స్థాయి ఓటర్ రిజిస్టర్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, దాని మీద పూర్తిగా పొద్దున్న తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు మీటింగ్ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా కొండపాకలో రైతు వేదిక నిర్వహించడం జరిగింది.